హలో అండి. హాయ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో, నేను ఒక కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాను. నా బిజినెస్ ఇదొచ్చేసి పికిల్స్ అండి. ఎప్పటినుంచో ఉండే ఇంట్రెస్టు. సో, ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు కనుమ అండి. ఆహ్, ప్రస్తుతం అయితే Chiken pickle ఒకటే పెడుతున్నాము. సో, నా చికెన్ పికిల్స్ నేమ్ వచ్చేసి అమ్మ పేరు. అమ్మ పేరొచ్చేసి లక్ష్మి అండి. ఆహ్, ఇంతోటికి అమ్మ పేరు మీద ఏదీ లేదనమాట. నా క్లాతింగ్ బిజినెస్ ఉంది గానీ, అది జస్ట్ యోమిక పేరు, నా పేరు, నా ఛానల్ పేరు మీద రన్ అవుతుంది. సో, ఇది ఇంకా అమ్మ పేరు పే అమ్మ పేరు మీద పెడదామని చెప్పి నేనైతే అనుకుంటున్నా. అమ్మ పేరొచ్చేసి లక్ష్మి అండి. ఎట్లైనా అమ్మ అంటే సెంటిమెంట్ కదా ఎవరికైనా కానీ. మా అమ్మ చిన్నప్పుడు చాలా కష్టపడి పెంచిందండి. చెమటోర్చి, రక్తం చిందించి కష్టపడిందనమాట. మా కళ్ళారా చూసాను. సో, మీలో ఎవరైనా పికిల్స్ తీసుకోవాలనుకుంటే ఇక్కడ నెంబర్ పెట్టాను. తీసుకోండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కంపల్సరీగా తీసుకోండి. టేస్ట్ చేయడానికైనా తీసుకోండి. అందరు అందరి దగ్గరతో పోల్చుకుంటే నా దగ్గర పికిల్స్ ప్రైస్ చాలా తక్కువండి. అలా అని చెప్పి టేస్ట్‌లో కాంప్రమైజ్ అయ్యే పనే లేదనమాట. జస్ట్ అందరి దగ్గర చాలా చాలా ప్రైజెస్ ఉన్నాయండి. సో, మా దగ్గర మాత్రం అరకిలో, అరకిలో నుంచి స్టార్ట్ అండి. అరకిలో పికిల్ వచ్చేసి just only four ninety nine. So, first నుంచి మనం స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఫ్రీ షిప్పింగ్ అయితే నేను పెడుతున్నానండి. Four ninety nine free shipping అయితే పెడుతున్నాను. సో, దీంట్లో నేను లాభం చాలా తక్కువ చూసుకుంటున్నానండి. మీరు ఎవరైనా తీసుకోవాలి, టేస్ట్ చూడాలి అనుకుంటే మాత్రం కంపల్సరీగా బుక్ చేసుకోండి, కొనుక్కోండి. కిలో దగ్గర నుంచి కిలో, అరకిలో, పావు కిలో అయితే లేదండి. కిలో, ఆహ్, అరకిలో, కిలో, అలానే కేజీన్నర, రెండు కిలోలు. సో, అట్లా అయితే అవైలబుల్ ఉంది. సో, ప్రెజెంట్ అయితే ఓన్లీ చికెన్ పచ్చడి మాత్రమే అవైలబుల్ ఉందండి. చాలా బాగుంది ఇది కూడా. ఆహ్, ఇలా పెడుతుంటే నాకైతే ఇప్పుడే తినాలి అనిపిస్తుంది అనమాట నిజంగా. సో, ఫస్ట్ నేను స్టార్టింగ్ ఒక టూ కిలోస్ అయితే స్టార్ట్ చేశానండి. ఇది చూసిన దాన్ని బట్టి మనం ఇంకొంచెం ముందుకెళ్దాం అని చెప్పి, నాకు ఇంకా మంచిగా బాగుంటది, బాగా ఆర్డర్స్ వస్తాయని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఆహ్, నాకు అలాగా అనిపిస్తుంది అనమాట. నా మైండ్కి అలా అనిపిస్తుంది. అంటా ఉంటారు కదా, మనం ఏది అనుకుంటే అది జరుగుతది అని చెప్పి. సో, మీ అందరూ సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నానండి. తీసుకోవాలనుకుంటే మాత్రం అరకిలో వచ్చేసి ఫోర్ నైంటీ నైన్. ఫస్ట్ మనం స్టార్ట్ చేసినాం కాబట్టి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నామండి. ఇంకా కిలో, రెండు కిలోలు, మూడు కిలోలు, సో అలాగైతే మీకు, మీకు దా దాంట్లో కూడా ఫ్రీ షిప్పింగే వచ్చేసింది. Just only four ninety nine అండి హాఫ్ కిలో వచ్చి. తీసుకోవాలనుకుంటే ఇక్కడ నెంబర్ ఉంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ పెడితే.